చేతులో కత్తెది లేదు సంకలా తుపాకి లేదు చేతులో కత్తెది లేదు సంకలా తుపాకి లేదు ఏమయ్యో బాపనుడి రాజ్యం ఎట్లా ఏలుతున్నాడు ఏమయ్యో బాపనుడి రాజ్యం ఎట్లా ఏలుతున్నాడు అని ఒక భార్య తెలివన అడుగుతుంది అంటే ఆడు చెప్తున్నాడు కొంచెం తెలిసినాడు హే దాన్ని ఏంటి కత్తి అనేది కర్మ సిద్ధాంతం తుపాకీ కుటిల కులత్వం కత్ అనేది కర్మ సిద్ధాంతం తుపాకీ కుటిల కులత్వం ఇంతకన్నేమి కావాలి మనలను ఏలటి దండం ఇంతకన్నేమి గవాలి మనలను ఏలటి దండం మిత్రులారా మనమంతా ఈ కోహనావాద దేశంలో బతుకుతున్నాం పెదవి పైన నవ్వు పంటిలోన విషము హలో పెదవి పైన నవ్వు పంటిలోన విషము ఎదుట నొక్క మాట ఎనక నుండి తోట ఇది రాజకీయం సృష్టిలో మన దాంట్లోనే మనవాదు బ్రదర్ చెప్పినట్టు అంటే మనది ఏముంటుంది చిన్నగా ఒక చిన్న చిన్న స్టోరీ బ్రదర్ ఎక్కువ టైం తీసుకో వాడికి ఫస్ట్ ఎల్కేజీలో సీట్ కావాలి పెద్ద కార్పొరేట్ స్కూల్లో అయితే వాడు ఏమంటుండే దాని ఓనర్ ఏ ఏం భయా మీరంతా ఫీజులు కట్టాల్సిందే ఏం సార్ మేము అంబేద్కర్ బాదులం మాకు కూడా రిజర్వేషన్ మాకు తెలియదు అయింది మాకు తక్కువ ఇస్తేనే బాగుంటుంది లేకుండా అంత గడబడు చేస్తా అంటే వాడు భయపడి అంబేద్కర్ ఏంటంటే భయం ఆయనంత లక్ష రూపాయలకు బదులు యాభై వేలకు సీట్ ఇచ్చిండు అట్లా ఎల్కేజీ యూకేజీ ఇంటర్మీడియట్ డిగ్రీ అంత అయిపోయిన తర్వాత మనోడికి జాబులో కూడా రిజర్వేషన్ వచ్చింది రిజర్వేషన్ తోటి సీట్ వచ్చింది అప్పటి వరకు రోజు అంబేద్కర్ పేరు వాడినోడు లక్ష రూపాయల జీతం ఫస్ట్ నెల వచ్చింది సీదా దిశకుపోయి తిరుపతి ఉండిలో వేసిండు అంటే మనది డిస్ట్రిక్షన్ థీరియా కన్స్ట్రక్షన్ థీరియా మనం ఆలోచన చేసుకోవాలి మిత్రుల మనమంతా ఇప్పుడు మిత్రులు చెప్పిండి ఇక్కడంతా రైటిస్టులు ఇక్కడ అంతా ఇప్పుడు లెఫ్టిస్టులు ఎవరు లేరు అక్కడ బయట తిరుగుతున్నట్టు పార్లమెంట్లో తిరుగుతున్నట్టు ఇక్కడ లెఫ్టిస్టులు ఉంటే కొంచెం రాజ్యాంగం ఇంకా బాగుంటుంది అంటే ఇక్కడ కూడా కొంచెం బ్యాలెన్స్లు ఉంటే బాగుంటుంది ఏమో నాకు మరి మా మధ్యలో ఉన్నటువంటి మా ప్రంజన్లు రాజేశ్వరి అనార్కిస్ట్ అయితే కాడు కదా కాబట్టి నేను ఏమంటున్నట్టు మిత్రులారా ముందుగా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాద స్వరూపాన్ని గమనించాలి మనం అంటిల్ అన్లెస్ ఆల్టర్నేటివ్ కల్చర్ రాలేదనుకో నీకు ఈ పూర్వం మన యొక్క తాత్విక చింతనలో ఉన్నటువంటి అంటే ఊస్నే నూస్ను శీతలం అంటని అంటారు ఆయుర్వేదంలో అట్లనే మీరు జర్మన్ హ్యానమెన్ సృష్టించినటువంటి సిమిలియా సిమల్వ స్క్యూంటా అనేది హోమియోపతి మందుని అనుకోవడానికి వాడు ఏ యొక్క ఆయుధాన్ని వాడతారో దానికి రెండింతల పదును పెట్టి ఆడితేనే మన దేశంలో రాజ్యాంగం రక్షించుకోబడుతుంది మిత్రులారా కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఈ కార్యక్రమాన్ని ఏదైతే రాజ్యాంగ రక్షణ దల్ మన నాన్నగారు పెట్టారు మా కొడుకులు అంటాడు నేనేమంటున్నానంటే ఆధిపత్య అగ్రకులాల వాళ్ళు అంటారు ఈ కొడుకులు అందరు సంఘాలు పెట్టుకుంటారు మనం మాత్రం రాజకీయ పార్టీలు పెట్టాలి రాయ్ నువ్వు ఏ టు జెడ్ ఆడ కింద మన ఇప్పుడు రేపు జరగ సర్పంచ్ ఎలక్షన్లలో వార్డు మెంబర్ వాడే ఉంటాడు సర్పంచ్ వాడే ఉంటాడు ఎంపీటీసీ వాడే ఉంటాడు జెడ్పీటీసీ నేను ఆ మధ్యలో ఒక మహానుభావుడు బ్రహ్మాండంగా బీఎస్పీ పార్టీని నేను బ్రహ్మాండంగా నడిపిస్తాను వస్తా నల్గొండ మీటింగ్ పోతే ఆ మీటింగ్ వెనకాల ఒక శిలాఫలకం ఉంది శిలా మీద ఏ టు జీడ్లు అంతా రెడ్డిల పేర్లే ఉన్నాయి ఉండడం తప్పు కాదు ఎన్నుకొండలు మన తప్పు మనం వెనుకుంటున్నాం కదా మన తప్పు బాబు ఇక్కడ వాళ్ళు నేను అనడానికి పిల్లలు దే ఆర్ వెరీ కాన్షియస్ వాళ్ళు చాలా జాగ్రత్తలు ఉన్నారు మనమే ఎన్నిటి కమ్ముడు పోతున్నామో మిత్రులు చెప్పారు మిత్రులారా అని ఏమంటున్నంటే ముందుగా మనువాదం యొక్క స్వరూపాన్ని మనం ధ్వంసం చేయాలంటానంటే దానికంటే గొప్ప ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయ సంస్కృతిని నిర్మించాలి మా కళామండలి ఆ దిశగా ఇప్పుడు నలభై తొమ్మిది సంవత్సరాలు కూడా పనిచేస్తుంది ఏమన్నా నిర్మించిందా లేదని మా బైర నరేష్ మా వీళ్ళందరూ చెప్పాలి మిత్రులారా మరి మా బాబాసాహెబ్ అంబేడ్కర్ బహుజన జాతుల నేత మా భారత భాగ్య విదాత అంబేడ్కర్నీ చరిత మా జాతికి దక్కిన ఘనత బహుజన జాతుల నేత చెప్పట్టు చేతులుంటే బహు నో నా చెప్పట్లు కదా బహుజన జాతుల నేత మా భారత భాగ్య విదాత अंबेडकर चरिता माँ जाति की दक्न घनता जय मंदामी मंदाम जय जय मंदामी मंदाम जय भी नूरासीन राजांगम भारत को बहुमानी घन మనగలిగను ఈ మాత్రం వేలల్లో కులాలని వందల్లో భాషలని పదులల్లో మతాలని అన్నింటిని ఒక గిచ్చంగా ఇచ్చింది జై భీమందాం భీమందాం జై భీమందాం బహుజన జాతుల నేత మా భారత భాగ్య విధాత బహుజన జాతి నేత మా భారత భాగ్య విధాత నీ చరిత మా జాతికి దక్కిన ఘనత నీ చరిత మా జాతికి దక్కిన ఘనత బాబాసాహెబ్ అంబేడ్కర్ లేకపోతే చాలా మంది మన తమ్ముళ్ళు రాసిన మత్స్యదేవులు రాసినట్టు అనేక మంది రాసినట్టు ఏమైపోయే వాళ్ళము కాబట్టి ఆ మహానుభావుడు వాళ్ళ ఈ దేశం ఈ దేశం మనది ఈ దేశము మనం కానీ వాళ్ళు ఏమంటారు ఆధిపత్య కులాలు అరే వీరేంద్రా భయ్ వస్తాడు వీరేంద్ర ఎనభై శాతం ఓటా మారా రాస్తుమారా ఇవన్నీ మామూలు అడ్ర భయ్ ఎస్సీ ఎస్టీ బీసీ మా వాళ్ళు అంటారు ఎస్సీ ఎస్టీ బీసీ మనం ఎనభై ఐదు శాతం ఇంకెంత కాలం ఉందాము ఈ రాజ్యం వేలకుండా ఇంకెంత కాలం ఉందాం ఈ దేశమేలకు ఎస్సీ ఎస్టి బీసీ మనం ఎనభై ఐదు శాతం ఇంకెంత కాలం ఉందాము ఈ రాజ్యమే ఇంకెంత కాలం ఉందము ఈ దేశమే లక్కుండా అంటుంటే పిచ్చినా కొడుతున్నారా మేమురా ఈ దేశాన్ని ఎలా మాకు ఉండాలి మీరు పదిహేను మంది మేమంటారు కదరా మేము పదిహేను మంది అయినా కానీ మీ పంత బాబుతో పదిహేను మంది లేని దోపిడి అగ్రకులము పదిహేను మంది లేని దోపిడి అగ్రకులం దేశాన్ని దోస్తా ఉంటే చూస్తే ఎట్ల ఊరుకుందాం కూసుండి మేస్తా ఉంటే కాస్త ఎట్లా ఊరుకుందాం అంటాడు అరే ఏం పీక్కుంటారు రో మిమ్ముల మేము నరికేస్తాం ఏం పీక్కుంటారు రో మిమ్ముల మేం చంపేస్తాం ఎక్కువల్లం గొప్పల్లం దేశానికి పాలకులం మేమ్రా ఎక్కువల్లం గొప్పల్లం గొప్పలం దేశానికి పాలకులం నూటికి పదిహేలైన కాటికి మిమ్మెట్టం ఏం బీక్కుంటారు అని అంటారు ఏం బీక్కుంటారు అంటున్న మనం వేల సంఘాలు వేల సంస్థలు ఇవన్నీ పెట్టుకుంటున్నాం పెట్టుకోవాలి మంచిదే వంద పువ్వులు పదివేల కాయలు కాయలు కానీ ఒక జాయింట్ యాక్షన్ కమిటీ లాగా ఉందాం మనం ఒక జేఏసీ లాగా ఫామ్ అవుదాం ఈ దేశంలో ఉన్న దుర్మార్గాన్ని అణిచివేయాలంటే మనం విడిగా ఉంటే ఓడి పడిపోతాం ఐక్యంగా ఉంటే కలుస్తాం బలుస్తాం కాబట్టి మిత్రులారా నా సోదరుడికి ఈ సంస్థను పెట్టి మరొక మంచి అంటనంటే కాంచీరాముఖ మాట అన్నాడు మిత్రులారా వినాలి సరే పంజాబ్లో ఎలక్షన్లు జరిగితే కాంగ్రెస్ నా కొడుకులు ఒక కార్యకర్తను చంపేశారు ఏడ్చుకుంటూ వచ్చారు మేము బోర్డ్స్ క్లబ్ దగ్గర బీసీల కోసం రిజర్వేషన్ కావాలని నలభై రోజులు పోరాటం చేస్తే అక్కడ మేము పాల్గొన్నప్పుడు వచ్చిండు వస్తే అప్పుడు కాంచీరామ్ అన్నాడు అరే తు బూత హలేక తో రోతు అతరే తూ జావు ఏక్య బదిలేమి దోకు ఖతం కర్ర అన్నాడు ఒక్కరికి రెండు వన్ ప్లస్ టూ తెల్లారి బండి ఇద్దరు నేసేసాడు మనోళ్ళ ఇద్దరు నేషన్ ఇంకో ఇద్దరు నేస్తేప్పుడు వాళ్ళు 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 ఇద్దరు నేషన్ అనుకో మనవల్ని ఎంతమంది నేస్తారు మనోళ్ళు నలుగురు నేస్తారు నలుగురు నేస్తే ఎనిమిది మంది నేస్తారు ఎవ్వండి అని ఫుల్ స్టాప్ అయింది అంటే అది తిరుమవలం సౌత్లో చేస్తూ ఉన్నాడు ఆ మాదిరిగా మా సంస్థ కూడా అంటే మనం ఎవరు నేమనొద్దు ఎవరు ఏమన్నంటే ఊరుకోవద్దు మిత్రులారా ఇది చేయాలని తెలిసేస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ ధన్యవాదాలు